అందరికి నమస్తే. కాళోజి నారాయణరావు గారి 111వ జయంతి సందర్భంగా వారిని స్మరిస్తూ ఒక గీతం. ఓరుగల్లు అక్షర వృక్షం ఎండిపాయెనో, కాళోజీ ఎల్లిపాయెనో. పోరు ఖిల్లాలో కలామ గోసరిల్లెనో, కాళోజీ కన్ను మూసెనో. తన కలమే కవితల గది కక్కెనది కవితల నిధి. అది ఊరే ఊట బావులు, కోపంల ఎండ మావులు. ఓరుగల్లు అక్షర దీపం ఎండిపాయెనో, కాళోజీ ఎల్లిపాయెనో. ఇంద్రవెల్లి మట్టి మీద చంద్రుడైతడో, శ్రీకాకుళం చీకటింట్ల సూర్యుడైతడో. ఇంద్రవెల్లి మట్టి మీద చంద్రుడైతడో, శ్రీకాకుళం చీకటింట సూర్యుడైతడో. ఇంద్రధనస్సుకు ఎనిమిదో రంగు అయితడో, ఐక్యత వీడొద్దని సందేశమిస్తడో. మన ఆకలి మంటల మీద సుక్కలన్నీ కరుగజేసి పేదవాళ్ల కొరకు మళ్ళీ కవిత రాస్తాడో. ఓరుగల్లు అక్షర వృక్షం ఎండిపాయెనో, కాళోజీ ఎల్లిపాయెనో. పోరు ఖిల్లాలో కలామ గోసరిల్లెనో, కాళోజీ కన్ను మూసెనో. నిన్నటి మెత్తుటి మరకలు చెరపకంటడో, రక్తపు రాతలు చరితలు చదవమంటడో. నిన్నటి నెత్తురి మరకలు చెరపకంటడో, రక్తపు రాతల చరితలు చదవమంటడో. దోయబడే దీనులతో దోసి చేస్తాడో, దోపిడి వర్గం మెడకూరి పగ్గమేస్తాడో. అగ్గిలాంటి పదాలకు భగ్గుమనే గుణం నేర్పి, అగ్గిలాంటి పదాలకు భగ్గుమనే గుణం నేర్పి, అక్షరాయుధంలో పోరాడమంటడో. ఓరుగల్లు అక్షర వృక్షం ఎండిపాయెనో, కాళోజీ ఎల్లిపాయెనో. పోరు ఖిల్లా కలామ గోసరిల్లెనో, కాళోజీ కన్ను మూసెనో. కడలిలో నాలసిపోయి అలలైతడో, కూలి తల్లి చేతిలోని కొడవలైతడో. కడలిలో నాలసిపోయి అలలు అయితడో, కూలి తల్లి చేతిలోని కొడవలైతడో. ఆఖరి పోరుకు ఆఖరి గీతమైతడో, ఆశయ సాధన బాటను వీడకంటడో. నింగిన తన ఆశయాన్ని.